హాయ్ అండి, హలో. టిఫిన్లు చేశారా? నేనైతే దోశ చేస్తున్నా. దోశల పిండి రుబ్బుతున్నా. నైట్ చూపించిన కదా నానబెట్టినాను, అదే రుబ్బుతున్నా. ఇప్పుడు టైం 5:20 కూడా కాలే, 5:15 అవుతుంది. నైట్ నానబెట్టి ఉదయం వేసేటప్పుడే రుబ్బుతా. అదే పిండి నైట్ పులువ పెడితే పడట్లే, గ్యాస్ ఫామ్ అవుతుంది. ఇట్లా బియ్యం పప్పు నానబెట్టి నైట్ అంటే ఒక 6:30 7 గంటలకు అట్లా నానబెట్టి ఉదయమే రుబ్బి వేసుకుంటే వస్తాయండి దోశలు, మంచిగానే వస్తాయి. నేను అదే చేస్తున్నా. బియ్యం పప్పు ఇందులో కొన్ని అటుకులు కూడా ఒక 2 స్పూన్లు అంత అటుకులు కడిగి అందులోనే వేసిన, బియ్యంలో వేసి రుబ్బిన మంచిగా మెత్తగా వస్తాయి దోశలు. రుబ్బిన అయిపోయింది పిండి మెత్తగా. ఇది ఒక గిన్నెలోకి తీసుకుందాం. మంచిగా వచ్చిందండి, మెత్తగా వచ్చింది. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాం. తెల్లవారుజామున కదా, లైటింగ్ సరిగ్గా రావట్లేదట్టుంది, కొంచెం డల్లుగా ఉంది. ఫోన్ కూడా కొంచెం క్లియర్గా రావట్లేదు. ఒక గిన్నెలోకి తీసుకొని ఇందులో ఒక స్పూన్ ఉప్పు, కొంచెం వంట సోడా వేసి బాగా కలపాలండి. అది పులవలేదు కదా, ఒక స్పూన్ తోటి బాగా గిలక్కొట్టినట్టు కలిపితే మంచిగా కొంచెం బబుల్స్ లాగా వస్తుంది పిండి. కొన్ని వాటర్ కూడా పోసుకోవాలి చిక్కగా ఉంటే. ఇప్పుడు పల్లీ చట్నీ చేసుకుందాం. పల్లీలు నైట్ వేయించి ఒక డబ్బులో పోసి పెట్టుకున్నా కదా, చూపించిన కదా వీడియోలో. ఒక 2 గుప్పెలు పల్లీలు వేసి అందులో కొంచెం జీలకర్ర, 2-3 గుప్పెలు, ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నా. అందులోనే వెల్లుల్లిపాయలు ఒక 4, ఒక 10 ఇది మిరియాలు. నేను పచ్చిమిర్చి వేయను, మిరియాలే ఇస్తాను. టమాటా ఒక హాఫ్ సన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. వేసి కొంచెం సాల్ట్ వేయాలి ఇందులోనే.
ఈ స్టాండ్ అస్సలు సెట్ అవుతలేదండి. స్టాండ్కి ఫోన్ పెట్టి తీద్దామంటే చేతిలో పట్టుకొని అటు ఇటు అవి ఇవి అందుకోవడము కదులుతుంది. దానికి ఏదో ఒక ఐడియా ఆలోచిస్తా. స్టాండ్కి ఫోన్ సెట్ చేస్తే ఇక నాకు ఫ్రీగా ఉంటుంది. ఒక చేత పట్టుకొని ఒక చేత చేయడం ఇట్లయితుంది. అయిపోయింది. చట్నీ కూడా పట్టేసిన. పోపు వేసుకోవడానికి చట్నీ మిర్చి, కరివేపాకు, 4 ఎల్లిపాయలు పొట్టు తీసి సగానికి కట్ చేసి, మినప్పప్పు, జీలకర్ర వీటితో పోపు వేయాలి. పోపు వేసిన అది స్టవ్ దగ్గర తీయలేదు. ఇంత పసుపు కూడా వేయాలి కొంచెం. ఇప్పుడు దోశ వేద్దాము, చూద్దాం. నైట్ బియ్యం నానబోసి ఉదయం మిక్సీ పడితే వస్తుందా రాదా అనుకుంటాం కదా, మంచిగా వచ్చింది చూడండి. ఇస్తున్నా. ఆయిల్ వేసి ఒక క్లాత్, కాటన్ క్లాత్తో బాగా రుద్దుకోవాలండి. జాగ్రత్తగా క్లాత్ చెయ్యి అంటుకోకుండా ఒక మూటలాగా కట్టాలి. దాన్ని రుద్ది దోశ వేస్తున్నా. ఫస్ట్ కొంచెమే వేస్తున్నా. ఫస్ట్ వేసిన దోశ కొంచెం పెంకకు అంటుకుంటుంది, అది ఎట్లా వస్తుందో చూద్దామని. మంచిగానే వచ్చింది. ఓకే, కొంచెం పిండి చిక్కగా అయింది. ఇంకొన్ని వాటర్ పోసి కలుపుకోవాలి. పైన కొంచెం ఆయిల్ వేయాలి. ఇట్లా మంచి గాలితో ఇట్లా సైడ్లకు లేస్తుందండి. ఇప్పుడు తిప్పేసుకోవాలి. ఇంకొంచెం ఎర్రగా కాల్చుకోవాలంటే ఇంకాసేపు ఉంచుకోవచ్చు. మా పిల్లలు కొంచెం ఇట్లనే తింటారు మెత్త మెత్తగా. ఇంకొకటి వేస్తాం. ఇప్పుడు 2 గరిటెలు పోసినా మంచిగానే వస్తుంది, ఏం అంటుకోవట్లేదు పెంకకి. మంచిగా వచ్చిందండి. ఇదే ఈరోజు మా టిఫిన్. బాయ్.